ఓ బాలాయిటు రమ్మని మూపు చేర్చుకొని సంస్పర్శించి యూరార్చుతున్. యశోదాదేవి రోహిణి వెళ్ళారు, గోపికల సహాయంతో ఆ పిల్లవాడిని తీసుకున్నారు, ముద్దాడారు, ఎత్తుకున్నారు. నాయన ఇంత భయంకరమైన రాక్షసి నేను చంపాలని ప్రయత్నం చేసిందారా, అరే నాయన బుజ్జి ఎంత ఇబ్బంది పడ్డావురా నువ్వు అని చెప్పేసి పాపం ఎంతైనా చిన్న పిల్లవాడు అనుకుంటున్నారు వాళ్ళు. తీసుకుని వాడిని బాగా సంస్పర్శించారు, రుద్దారు, వీపు మీద స్పర్శ చేశారు. బాగా చేసి గోలాంగూలమున్ తిప్పి, అంటే ఆవు తోకని తిప్పారట చుట్టూ దిష్టి తీయటానికి. గోవు రజమన్ అంటే గోవు యొక్క పాదధూళిని కాస్త అద్దారు ఒంటికి. అది చేసి గోమయమున్ అద్దిరి తద్బాలాంగంబుల గోమయం బలదిరి ఆ పన్నెండు నామంబులన్ అంటాడు. అంటే పన్నెండు నామాలతో కేశవ నామాలలో ఉన్న పన్నెండు మొదటి నామాలతోటి ఒక్కొక్క నామం చెప్పుకుంటూ ఒక స్థలంలో ఒక ప్రాంతంలో ఆవు పేడను అటు అద్దారటండి. అనగానే పోయి గోశాల పోయి గోవు పేడ తీసుకొచ్చి మనం అద్దడం కాదు లెక్క. అంటే అర్థం ఏంటంటే దానికి ఒక లెక్క ఉంటుంది. ఆ రకంగా బాలకృష్ణుడికి దిష్టి తగిలిందేమో, భయపడ్డాడో, దడుపు జ్వరం వస్తుందేమో అని భయపడిన తల్లి గోపికలు అందరూ కలిసి వెళ్ళి ఆ గోశాలలో ఉన్నటువంటి గోవు యొక్క గోమయం, గోజలం అంటే గోమూత్రం అవన్నీ తెచ్చి మిశ్రమం చేసి వాటిని ఒంటికి పన్నెండు పేర్లు చెప్పుకుంటూ కేశవనామాలు ఒంటికి అద్ది ఆ పిల్లవాడికి భయం లేకుండా చేశారట. చేసిన తర్వాత ఈ లోపల వచ్చాడండి నందుడు. ఎక్కడికి వెళ్ళాడు నందుడు అంటే ఈ మధ్యలో కప్పం కట్టడానికి వెళ్ళాడట. ఎక్కడికి? కంసుడి దగ్గరికి వెళ్ళాడు. వీళ్ళంతా చిన్న చిన్న రాజులు, వీళ్ళందరూ వెళ్ళి కంసుడు అనేటువంటి దుర్మార్గుడు మధురలో ఉంటే అక్కడ కప్పం కట్టాలి. కొడుకు పుట్టాడని ఆనందంతో కప్పం కట్టడానికి వెంటనే వెళ్ళాడు. అక్కడ కప్పం డబ్బులు కట్టాడు. కట్టి వసుదేవుడి దగ్గరికి వెళ్ళాడు. వసుదేవుడి దగ్గరికి వెళ్ళి బాగున్నారా వసుదేవా అన్నాడు. నందా ఎట్టున్నావయ్యా, నందవ్రజం ఎట్టుంది, పిల్లవాడు ఎట్టున్నాడు, కొత్తగా పుట్టిన పిల్లవాడు, నాకు పిల్లలు లేరు కదా అంటే నా పిల్లవాడే నీ పిల్లవాడు అనుకో అన్నట్ట ఎవరు? నందుడు. వసుదేవుడు అన్నట్ట అయినా ఏమైనా పిల్లలున్న వాళ్ళేగా అదృష్టవంతులు, పిల్లలు లేని వాళ్ళ గతి ఏంటి అన్నట్టుగా మాట్లాడాడు ఎవరు? వసుదేవుడు. వాళ్ళిద్దరి మధ్య సంభాషణ కాగానే వసుదేవ తొందరగా బయలుదేరు, నీ నందగోకులంలో ఉన్న రేపల్లెలో ఒక ఉపద్రవాలు సంభవించేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి నువ్వు అటుగా వెళ్ళు తొందరగా అని చెప్పి పంపించాట. ఉపద్రవాలు వస్తాయి అని చెప్పి శంకించాడట ఈయన కూడా, నందుడు కూడా. ఎటు బండి కట్టుకొని వెళ్ళాడు. వెళ్ళేసరికల్లా ఈ పూతన కళేబరం దగ్గర అందరూ చుట్టూ చూశాడు. మహానుభావుడు, మహాయోగి ఎవరు? వసుదేవుడు. కాబట్టే నంద మనం సంభాషించుకున్న మాటలు చాలు, తొందరగా వెళ్ళిపో, ఉపద్రవాలు సంభవిస్తున్నాయి, సంభవించే అవకాశాలు ఉన్నాయన్నాడే, నిజమే అయింది కదా. కాబట్టి తోటి వారితో అంటున్నట, ఏ రకంగా అయితే నందు మనకి వసుదేవుడు పంపించాడో ఆయన ఆలోచన ఏదైతే భవిష్యత్తును ఊహించాడో ఖచ్చితంగా జరిగింది కాబట్టి ఆయన మహాయోగి అన్నట్ట వసుదేవుడి గురించి. ఏంటిదంతా కంగారు పడ్డాట. ఆ శరీరం చూశాట, చచ్చిపడినటువంటి పూతన కళేబరాన్ని దహనం చేయాలంటే దాన్ని కొన్ని వందల ముక్కలు చేస్తే తప్ప దహనం చేయడానికి లేదట. గొడ్డళ్ళు తెప్పించి నరికించి రకరకాల ప్రాంతాల్లో చండ్రకట్టలని పేర్పించి దహనం చేయించారటండి పూతన యొక్క శరీరాన్ని. తగలబడుతుంటే పూతన శరీరం నుంచి ఎటువంటి వాసన రావాలి? ఎటువంటి వాసన రావాలి? మంచి వాసన, దుర్వాసన రావాలి. కానీ పీలుస్తున్నారటండి ఆనందపడుకుంటూ సుగంధం వచ్చిందట. అటువంటి సుగంధం ఎక్కడ చూడనంత గొప్ప సుగంధం అంతా వ్యాపించిందటండి పూతన శరీరాన్ని తగలబడుతుంటే. ఏంటంటే పూతన శరీరంలో జన్మ జన్మలుగా మోసుకొస్తున్నటువంటి పాప కల్మషాల రాసిందే. ఆ రాశి మొత్తాన్ని ఒక్క క్షణమైనా దుర్మార్గపు బుద్ధితో అయినా తల్లి భావాన్ని చూపించి పాలు ఇవ్వాలని ప్రయత్నించిందే పూతన. దానికి మెచ్చుకుని ఆనందపడ్డటండి బాలకృష్ణుడు. నాకు ఇస్తే ఇచ్చింది విషం, నన్నేం చేయగలుగుతున్నామే, కానీ తల్లిగా చనుబాలు ఇవ్వాలని తన ఒళ్ళోకి ఎత్తుకొని నా ఒంటి మీద పాకిచ్చిందే. ఆయన కాలు ఆయన చెయ్యి బాలకృష్ణుడు ఎప్పుడైతే స్పర్శ కలిగిందో వెంటనే పూతనలో జన్మ జన్మలుగా మోసుకొస్తున్నటువంటి పాపపు రాశి వల్ల కంసుడి దగ్గర చేరితే ఆ కంసుడి వల్ల జరిగిన కొన్ని పాప పనులు ఇంకాస్త పాపం వస్తే ఈ పాపపు రాశి మొత్తం కూడా కృష్ణ పరమాత్మ స్పర్శ వల్ల మొత్తం శూన్యం అయిపోయిందటండి. తద్వారా అందుకని పూతన యొక్క కళేబరాన్ని ముక్కలు చేసి తగలబెడుతుంటే సుగంధపు వాసనలు వచ్చినాయట. ఆ ఆ వాసన ఆస్వాదించుకుంటూ పల్లెటూళ్ళకు వెళ్ళిపోయారటండి వాళ్ళ పల్లెలకు వాళ్ళు యాదవులంతా. ఆ రకంగా పూతను సంహారం చేశాడు. అంటే కృష్ణ పరమాత్మ అనేటువంటి భగవత్ రూపం పరిపూర్ణ కృష్ణావతారం మొట్టమొదటిగా సంహరించింది ఎవరంటే పూతన అనే రాక్షసుని. అయిపోయింది కదండి. ఇప్పుడు మీకు తర్వాత ఏం చెప్తా అన్నాను, కృష్ణుడికి శివుడికి భేదం లేదు అని చెప్పాను కదా, విష్ణువుకి శివుడికి భేదం లేదు. జాగ్రత్తగా గమనించండి, మీకు చెప్తాను. అందుకే బాబా భజన చేసేవాళ్ళు ఏమంటిన తనువును నంటిన ధరణి పరాగంబు పూసిన నెరిభూతి పూతగాగా ముందల వెలుగొందు ముక్తాలలామంబు తొగలు సంగడిగా నెత్తునుకగాగా పాలభాగంబుపై పరగు కావిరి బొట్టు కాముని గెల్చిన కన్నుగాగా కంఠమాలికలోని ఘన నీల రత్నము కమనీయమగుమెడ కప్పుగాగా హారవల్లులు రగ హారవల్లుగాగా బాలలీల ప్రౌఢ బాలకుండు శివుని పగిది నొప్పే శివునకు తనకును వేరులేమి తెల్ప వెలయునట్లు అంటారు పోతన గారు. అంటే భాగవతంలో ఉన్నటువంటి మాటే. భాగవతంలో ఉంది అంటే శాస్త్రం అంతే ప్రమాణం, లెక్కేసుకోండి. ఇక్కడ జాగ్రత్తగా వినండి. యశోదాదేవిట పిల్లవాడు బాలకృష్ణుడికి స్నానం చేయించిందట. మంచిగా ఎర్ర కావిరి బొట్టు పెట్టిందట, తిలక ఎర్ర తిలకం, కస్తూరి తిలకం అది ఉంది కదా, ఆ కస్తూరి పెట్టిన ఎర్ర తిలకం పెట్టింది. పెట్టేసి ఆ జుట్టు అంతా ముంగురులంతా కృష్ణ పరమాత్మ గురించి మనం లలితా సహస్రనామం పారాయణం చేయటం, దానివల్ల ఆ శివుడి నామాన్ని అనగానే ఇంకేదో కాళహస్తి శతకం చెప్పించుకున్న చెప్పుకున్నాం కాబట్టి కాస్త టైం అట్టొచ్చింది. లేకపోతే ఏమవుతుందండి, ఇప్పుడు ఆ కృష్ణ పరమాత్మ గుర్తొస్తే చాలు పోతన గారికి ఒళ్ళు తెలవదు.
త్రిగన్మోహన నీలకాంతి తను ఉద్దీపింప ప్రాభాత నీరజ బంధు ప్రభమైన చేలముపైన్ రంజిల్ల నీలాలక వ్రజ సంయుక్త ముఖారవిందము అతిసేవ్యం వై విరంభింప మా విజయం చేరిడి వన్నె కాడు మదినావేశించు నెల్లప్పుడు అంటాడు భీష్ముడు. అంటే ఆ కృష్ణుని చూడగానే ఆయన యొక్క ముంగుర్లు వేలాడుతుంటే ముఖం మీద ఆ రూపం ఆయన గుర్తు రాగానే పోతన గారు ఒళ్ళు తెలవకుండా పద్యం రాసి పడేస్తాడు. అంటే ఆయన కృష్ణ పరమాత్మ యొక్క దివ్య మోహన రూపంలో, జగన్మోహన రూపంలో బాగా నచ్చే రూపం ఏదంటే ముంగురులు వేలాడుతుంటాయట ముఖం మీద. అటువంటి ముంగురులు ఏం చేసిందంటే యశోదాదేవి, అరే పిల్లవాడు ఆడుకోవటానికి వెళ్తున్నాడు కదా, ఈ ముంగురులని కిందకు వస్తే వాటి మీద దుమ్ము పడుతుందేమో అని చెప్పి పైకి లాగేసి ఒక ముత్యాల హారంతో చుట్టిందట, కట్టేసిందట. కడితే ముత్యాల హారం చివరికి ఎట్టొచ్చిందట. ఆడుకోవడానికి పంపించే ముందు మెడలో ఒక పెద్ద కంఠహారం వేసిందట. ఆ హారానికి ఒక నల్లటి లాకెట్ పెట్టిందట. తర్వాత మెడలో మిగతా ముత్యాల హారాలు దిగేసిందట. ఆడుకోపోరా నాయన అంది. ఆ బాలకృష్ణుడు ఆడుకోవటానికి పోయి మొత్తం దుమ్ములో తిరుగుతూ ఒంటి నిండా దుమ్ము పూసుకున్నాడు. పూసుకోగానే ఆ అంటిన దుమ్మంతా కూడా ఎట్ట అనిపించిందంటే పోతన గారికి, శివుడు ఒంటి నిండా విభూతి రాసుకుంటే రేపు సౌందర్యలహరి చదువుతారు, రెండో శ్లోకం చదువుతారు, భసితో ధూలన విధిం అని చదువుతారు. ఆ శ్లోకంలో ఉన్నది అదే. అంటే ఒంటి నిండా పూసుకున్నటువంటి తెల్లటి దుమ్ము ఏదైతే మట్టి ఉందో అది ఒంటి నిండా విభూతి పూసుకున్న శివుడిలాగా అనిపించట బాలకృష్ణుడు. ఆ తర్వాత బాలకృష్ణుడు తల్లి ముంగురులు ముఖం మీద వేలాడుతుంటే వాటిని పైకి కట్టింది కదా, పైకి కట్టినప్పుడు ఆ ముత్యాల హారం ఏదైతే కట్టిందో ఆ హారం ఈ రకంగా ఎప్పుడైతే వచ్చిందో అదట శివుడిని మౌళి భాగంలో ఉన్న విధియనాటి చంద్రుడు ఎట్టయితే నెలవంక ఉంటుందో ఆ నెలవంకలాగా భాషించిందట. కృష్ణుడు తల మీద ఉన్న జుట్టుని బంధించినటువంటి ముత్యాల హారం నెలవంకలాగా భాషించిందట. నెలవంక ఎవరికి ఉంటుందండి? శివుడికి, అమ్మవారికి, ఇద్దరికే ఉండేది. అందుకే కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతప ఫలాభ్యాం భక్తేషు ప్రకృత ఫలాభ్యాం భవతు మే శివాభ్యాం అస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనందస్ఫురదనుభవాభ్యాం నతిరియం అని కళ అంటారు కదా మొదటి శివానంద శ్లోకం. అంటే అదేంటి ఏం తెలియజేస్తుందంటే అమ్మకు అయ్యకు ఇద్దరికీ కూడా నెలవంక ఉండి జుట్టుముడి కిరీటంలాగా భాషించేది ఎవరికంటే పార్వతీ పరమేశ్వరులకు మాత్రమే. అటువంటి పార్వతీ పరమేశ్వరులు ఒకటి చోట చేస్తే వచ్చే అర్ధనారీశ్వర తత్వాన్ని కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం అన్నాడు శంకరాచార్యుల వారు. అటువంటి ఈ నెలవంక ఏదైతే ఉందో అది శివుడి నెత్తి మీద ఉన్న శివ నెలవంకలాగా భాషించిందట పోతన గారికి. తర్వాత పిల్లవాడిని ఆడుకోవడానికి పంపిస్తూ మౌళి భాగాలు ఏం పెట్టింది తల్లి? ఎర్రటి బొట్టు పెట్టింది. ఎర్రటి బొట్టు ఎట్లాగా ఉందంటే మీరు హోలీ పండుగ జరుపుకోవడానికి ముందు రోజు చేసేదేంటి?
హోలీ పండగ వసంతాలు పూసుకుంటారు కదా, ముందు రోజు రాత్రి ఏం చేస్తారు? జంక్షన్లో కామదహనం. ఆ కాముణ్ణి చంపింది ఎవరు? శివుడు. ఏది మీరేసేటువంటి టైర్లు కట్టెలు కాదు, శివుడు ఎట్ట చంపాడు కాముణ్ణి? ఈ పాలనేత్రాగ్నితో చంపాడు. పాలనేత్రాగ్ని. ఆ అగ్ని ఎట్టయితే అగ్నినేత్రం ఏదైతే ఉందో అగ్నినేత్రమే ఎర్రటి బొట్టే అగ్నినేత్రంగా భాషించిందటండి కృష్ణ పరమాత్మకు. అంటే కృష్ణుడి యొక్క ఎర్ర బొట్టు దేన్ని తెలియజేస్తుందండి? అగ్నినేత్రం. అంటే కృష్ణుడు ఎవరిగా కనిపించాడు పోతన గారికి? శివుడిలాగా కనిపించాడు. ఆ తర్వాత కంఠంలో వేసినటువంటి లాకెట్ ఉంది, ఈ నెక్లెస్ అంటారు. నెక్లెస్ అంటే ఏంటి? కంఠానికి ఏమాత్రం గ్యాప్ లేకుండా అతుక్కొని ఉండేటైతే కంఠం లేదు, నెక్లెస్. నెక్ అంటే మెడ, లేదు లెస్ అంటే, అంటే నెక్లెస్ అంటే అర్థం ఏంటి? మెడకి ఏమాత్రం గ్యాప్ లేకుండా అతుక్కొని ఉండేటువంటి హారాన్ని ఏమంటారు? నెక్లెస్. ఆ నెక్లెస్ వేసింది అమ్మ యశోదాదేవి. దాంట్లో వేలాడేటువంటి లాకెట్ ఏదంటే నీలం. ఆ నీలం లాకెట్ ఎట్టుందంటే గరళాన్ని మింగిన శివుడు. అది కూడా ఇరవై మూడో తారీఖు మా గురువు గారి గురు పూజలో చెప్తాను. దాన్ని మింగితే కంఠంలో దాచిపెట్టుకుంటే విషం ఆ క్షణం నుంచి నల్లటి మచ్చ రావటం వల్ల శితికంఠుడు నీలకంఠుడు అయ్యాడు ఆ క్షణం నుంచి శివుడు. కాబట్టి ఆ నల్లటి లాకెట్ ఎట్ట కనిపించిందంటే శివుడికి ఉన్నటువంటి విషం మింగితే వచ్చిన నల్లటి మచ్చలాగా కనిపించిందట పోతన గారికి. అంటే ఇప్పుడు నాలుగు పోలికలు కూడా కృష్ణుడు కనపడేది, కనపడే పోలికలు ఎవరు శివుడు. మెడలో వేయబడినటువంటి ముత్యాల హారాలు బోలెడని వేసిందట యశోదాదేవి ముద్దుగా పిల్లవాడికి. అవన్నీ కూడా శివుడి మెడలో ఉన్న పాముల దండల్లా కనిపించినాయి పోతన గారికి. ఈ రకంగా ఆడుకుంటున్న బాలకృష్ణుడు ఒంటి నిండా మట్టి పూసుకుంటే ఎర్రబొట్టు పెట్టుకొని పైకి లాకెట్ కడితే చివరికి అతని రూపం ఒక్కొక్కటి పోల్చుకుంటూ వస్తే ఎవరిలాగా ఉన్నాడండి కృష్ణుడు? శివుడిలాగా. ఆ రకంగా ఎందుకు కనిపించాడు బాలకృష్ణుడు అంటే నాకు శివుడికి భేదం లేదు అని చెప్పి వేరులేమి తెల్పవెలయునట్లు అన్నారు. అంటే మా ఇద్దరి మధ్య భేదం లేదు, కొట్టుకునేది వీరే భూలోకంలో, శివుడి వర్గం ఒకటి విష్ణు వర్గం ఒకటి, మా ఇద్దరికి మధ్య వర్గ భేదాలు లేవు, మేము ఇద్దరు ఒకటే అని చెప్పి చెప్పడం అనమాట. అర్థమైందా? అదే సాయి రామా నమోస్తుతే అనేటువంటిదే సమయాచారం, అదే హిందూ ధర్మం. ఆ ధర్మాన్ని తెలియజేస్తుంది. ఇది అయిపోయిన తర్వాత ఇక నుంచి ఎప్పుడైనా భగవంతుడు అనగానే ఏమండి ఆ మహానుభావుడు భగవంతుడు అని చూపించానుకోండి అటు శివుడికి వెళ్ళి, కాబట్టి శివుడిని పరమేశ్వరుడు అనాలిగా అని అనొద్దు. శివుడైనా విష్ణువైనా ఒకటే భగవంతుడు. ఆ భగవంతుని శివాలయంకి వస్తే శివుడు అంటాం, అదే భగవంతుని కృష్ణాలయంకి వెళ్తే కృష్ణుడు అంటాం. ఇద్దరు ఒకటే. కృష్ణుడి యొక్క జయంతి చేసేటప్పుడు, కృష్ణాష్టమి చేసేటప్పుడు భగవంతుడు కృష్ణుడు, అదే మనం శివరాత్రికి కళ్యాణం చేసేటప్పుడు శివుడు భగవంతుడు. రెండింటినీ కూడా సమంగా స్వీకరించేటువంటి ధర్మం హిందూ ధర్మం.